ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 8వ తేదీ నుండి 14వ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారు ఈ వారం మిశ్రమ ఫలితాల్ని పొందబోతున్నారు. అలాగే ఈ వారం కూడా మీ కెరీర్ మరియు వ్యాపారంలో పరిస్థితి మున్పటి వారంలో మాదిరిగానే ఉండవచ్చు. ఇంకా మీరు ఆశించిన పురోగతి మరియు లాభాల కోసం మరింత కృషి మరియు కృషి అవసరం. వారం ప్రారంభంలో మీరు మీ ఇంటికి మరియు కుటుంబానికి సంబంధించిన కొన్ని విషయాల గురించి ఆందోళన చెందుతారు. అలాగే ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఏదో ఒక విషయంలో గొడవలు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి వారు ఈ వారంలో ఏదైనా సమస్యని పరిష్కరించేటప్పుడు సహనం పాటించాలి. అలాగే ఈ వారం మధ్యలో ఉద్యోగస్తులకి పనిభారం ఉండవచ్చు. ఈ సమయం వారికి రూపాంతరం చెందుతోంది. ఇది మీకు కొంత ఇబ్బందిని కూడా కలిగిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు కార్యాలయంలో మీ బాధ్యతల్ని బాధ్యతాయుతంగా నిర్వర్తించాల్సి ఉంటుంది. ఏదైనా లక్ష్యాన్ని మెరుగైన మార్గంలో మరియు సమయానికి సాధించడం అనే సవాలు మీకోసం వారమంతా అలాగే ఉంటుంది. ఇంకా వ్యాపార వర్గం మార్కెట్లో తన ఖ్యాతిని కాపాడుకోవడానికి మరిన్ని ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఖచ్చితంగా మీ శ్రేయోభిలాషుల నుండి సలహా తీసుకోండి. అలాగే ఈ వారం సంబంధాల పరంగా హెచ్చుతగ్గులు ఉండబోతున్నాయి. ఈ వారం మీకు మీ సోదరుడు లేదా సోదరితో ఏదైనా సమస్యపై వివాదం ఉండవచ్చు. అయినప్పటికీ మీరు మీ తల్లిదండ్రుల నుండి సహకారం మరియు మద్దతును పొందుతూనే ఉంటారు. ప్రేమ భాగస్వామితో సంబంధాలు సాధారణంగానే ఉంటాయి. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 10, 14 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.